సంజాయిషీ ఇస్తే సమాధాన పడాలి, సవాల్ చేస్తే అలజడి సద్దుమణగాలి. కానీ ఏపీ రాజకీయాల్లో ఏంటి, చంద్రబాబు మాట్లాడిన తర్వాత లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ప్రభుత్వం స్టాండ్ ఇది అని ఆదివారం నాడు ఆఘమేఘాల మీద లేట్ ఇన్ the evening ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన తర్వాత కొత్త క్వశ్చన్స్ ఎందుకు రైజ్ అవుతున్నాయి? అడ్డగోలుగా ప్రచారం చేస్తున్నారు, కేసులు పెడతాం అని వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా జనంలో చంద్రబాబు చెప్తున్న వాదనని ఖండించే చర్చ ఎందుకు జరుగుతుంది? మరీ ముఖ్యంగా
నేరాలు చేసి ఘోరాలు చేసి ఎదుటి వాళ్ళపైన వేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్, ఇదంతా గత ప్రభుత్వ పాపమే అంటూ చంద్రబాబు చెప్తున్న సమాధానం మీద జనం వైపు నుంచి వస్తున్న క్వశ్చన్స్ చూస్తే అసలు ఏమర్థమవుతుందో డీటెయిల్డ్గా చూద్దాం. ఇదేమి ఆరోపణలకు సంబంధించిన వ్యవహారం కాదు, రాజకీయ రంగు అంటని వాస్తవాలని వెలికి తీసి చూపించే ప్రయత్నం మాత్రమే. ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఇంతకు ముందు చేసినట్టుగా పాజిటివ్గా ఏదన్నా కనపడితే కనుక అది మా పాలిటిక్స్ వల్ల జరిగింది, నెగిటివ్ జరిగితే కనుక అది గత ప్రభుత్వ వైఫల్యం అని నెట్టేయడానికి లేదు. ఎందుకంటే ఏడాదిన్నర పదవీకాలం పూర్తవుతోంది. అసలు ఎక్కడన్నా బెల్ట్ షాప్ కనపడితే కనుక
వాస్తవం ఉంటే చెప్పండి, నేను బెల్ట్ తీస్తా.
అని కూడా వార్నింగ్ ఇవ్వడం కనపడుతుంటే వెరీ నెక్స్ట్ డే సాక్షి లాంటి మీడియా ఏపీ వ్యాప్తంగా ప్రతి పల్లెలోనూ బెల్ట్ షాపులు ఉన్నాయి, లెక్కకు మిక్కిలిగా ఉన్న బెల్ట్ షాపుల్ని లెక్క పెడితే కనుక ఇదిగో ఇంత అవుతుంది అని బ్యానర్ వేయడం కనపడింది. సరే, వైసీపీ టీడీపీ మధ్య ఎలకా పిల్లి రాజకీయం ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. ఆ క్వశ్చన్కి సాక్షి చెప్తున్న లెక్క నిజమా కాదా, బెల్ట్ షాపులు ఉన్నాయా లేదా, పర్మిట్ రూమ్లు ఉన్నాయా లేదా అనేది మీకు తెలుసు, ఏపీ మొత్తానికి తెలుసు, అలాగే చంద్రబాబుకు కూడా తెలుసు కదా. ఇది క్లియర్. ఇంతకీ గత ప్రభుత్వ విధానాలు వైఫల్యం వల్లే అసలు ఇప్పుడు నకిలీ స్కామ్ బయటపడింది, అసలు ఇలా జరుగుతోంది అని కదా మాట్లాడుతున్నారు చంద్రబాబు. మరి ఆ వాదన ఎలా ఉందో ఒకసారి చూద్దామా? అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తవుతూ ఉండగా ఇంకా నెపం గత ప్రభుత్వం మీద ఎలా నెట్టేస్తారు? గత ప్రభుత్వ విధానాల్ని మీరేమన్నా రేషనాలిటీ ఆధారంగా ఉపయోగకరమైన పనులు ఇవి అని ఆలోచించి కొనసాగించిన దాఖలా ఏమైనా ఉందా ఈ ఏడాదిన్నర కాలంలో? సపోజ్ మెడికల్ కాలేజీల వ్యవహారాన్నే తీసుకోండి. జగన్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ఒక పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఆల్రెడీ ఐదు కాలేజీలు పూర్తి చేసి రెండు కాలేజీలు నిర్మాణ దశ దాటుతూ ఉన్న టైంలో మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు? వాటిని కంటిన్యూ చేశారా? గత ప్రభుత్వ విధానానికి భిన్నంగా మీరు ప్రైవేటైజ్ చేసేయాలి, పీపీపీకి ఇచ్చేయాలి అని నిర్ణయించుకున్నారు కదా. అంటే గత ప్రభుత్వ విధానాన్ని మీరు మెడికల్ కాలేజీల విషయంలో కంటిన్యూ చేయాల. మరి అలాంటప్పుడు గత ప్రభుత్వ వైఫల్యము, గత ప్రభుత్వ విధానము అని కల్తీ లిక్కర్ స్కామ్ మాత్రం వైసీపీకి ఎలా చుడతారు? రేషనల్ ఏముంది? ఇది ఒకటే కాదు, విద్యా విధానానికి సంబంధించి కూడా రాజకీయాల సంగతి ఎలా ఉన్నా కానీ నాడు నేడు లాంటి విధానాల వల్ల స్కూల్స్ రెనోవేషన్ జరిగిందని, సౌకర్యాలు పెరిగినాయని, అమ్మఒడి లాంటి పథకం వచ్చిన తర్వాత విద్యార్థులకి పేదలకి మేలు జరిగింది అనేది జనం ఒప్పుకునే మాట కదా. మరి రాజకీయ కంపల్షన్ వల్ల ఆ అమ్మఒడి అనే పథకానికేమో పేరు మార్చి తల్లికి వందనం అని పెట్టి ఇస్తున్నాము అని చెప్తున్నాము ఇప్పుడు. మరి నాడు నేడు లాంటి స్కీమ్స్ని కంటిన్యూ చేయలేకపోవడం వల్ల, దట్టు ఆ టైంలో ఏది గత టెన్యూర్లో కల్పించిన సౌకర్యాల్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కనీసం తాగునీటి వసతి లేక డయేరియా, కామెర్లు లాంటి రోగాలు వచ్చి బడి పిల్లలు ఆసుపత్రి పాలవుతున్నారు కదా. కురుపాం లాంటి చోట్ల ఇదే జరిగింది కదా. కేజీహెచ్లో ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన పిల్లల పరిస్థితి చూస్తే గత ప్రభుత్వ విధానాల్ని చంద్రబాబు కంటిన్యూ చేసి ఉంటే గనక ఇలా జరిగేది కాదు అని అనిపిస్తుంది కదా ఎవరికైనా. అంటే విద్యార్థుల విషయంలోనూ విద్య విషయంలోనూ గత ప్రభుత్వం తెచ్చిన వాటిలో మెరిటోరియస్గా ఉన్న విధానాలను కూడా మీరు తుంగలోకి దొక్కారు కదా. మరి అలాంటప్పుడు కల్తీ లిక్కర్ స్కామ్ మాత్రం గత ప్రభుత్వానికి ఎలా చుడతారు? పోనీ ఇవన్నీ జగన్కి పాజిటివ్ అయిపోతున్నాయి అనుకుందాం. అమరావతి విషయం చూద్దాం. అమరావతిని జగన్ నిర్లక్ష్యం చేసేసాడు, ఆపేశాడు అని మనం ఐదేళ్లు మీడియాలో ఉద్యమం నడిపించాం కదా. అధికారంలోకి రాగానే డెబ్బై వేల కోట్ల పనులు ఎస్కలేషన్స్తో, ఇది ఎస్ఎఫ్టీ రేటుకి ఎంత పెట్టారో జగన్ చెప్తూ ఉంటారు, జనం మాట్లాడుతున్నారు ఆల్రెడీ, ఆ లెక్కలు ఇక్కడ చెప్పను. కానీ ఎస్కలేషన్స్తో టెండర్లు పిలిచి అమరావతి మళ్ళీ పట్టాలు ఎక్కింది, ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ కూడా కడతామని చెప్తున్నాం కదా. అంటే గత ప్రభుత్వ విధానాల్ని అమరావతి విషయంలో రివర్స్ చేశామని కదా మనం చెప్తున్నాం. మరి అలాంటప్పుడు ఈ నకిలీ స్కామ్ని మాత్రం గత ప్రభుత్వ విధానము అని ఆ ప్రభుత్వానికి ఎందుకు చుట్టబెడతాం సార్? ఆ రెజిమ్ గురించి ఎందుకు మాట్లాడతాం సార్? హనీమూన్ పీరియడ్ అయిపోయి ఏడాదిన్నర అవుతున్న టైంలో ఇదంతా చూస్తే ఒక్కటే అనిపిస్తుంది, ఏదైనా పాజిటివ్ వచ్చి పబ్లిసిటీ జరిగితే కనుక ఇదంతా మా విధానము అని చెప్తాం. ఏది గతంలో వచ్చిన సంస్థలను కూడా డేటా సెంటర్లో అదాని లాంటివి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మా వల్లే వచ్చినాయి అని మనం క్రెడిట్ తీసుకుంటాము. అదే మన వైఫల్యం వల్ల మన విధానాల వల్ల తేడా కొట్టినా కూడా గత ప్రభుత్వానికి చుట్టబెట్టాలనుకుంటామా అని ప్రజలు మాట్లాడే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఎందుకు అంటే చంద్రబాబు సార్ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ తీసుకున్న బిగ్గెస్ట్ పాలసీ డెసిషనే లిక్కర్ మీద కదా. గత విధానాల్ని రద్దు చేసి మళ్ళీ టెండర్లు పిలిచి జాగ్రత్తగా ఆ షాపులన్నీ టెండర్ల పేరుతో ఎవరికి ఇచ్చారు అనేది ఓపెన్ సీక్రెట్ కదా సార్. అలాగే బార్ లైసెన్సింగ్ విధానాలు అని చెప్పి ఇంకోటి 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 రకరకాల కొత్త పేర్లు పెట్టి నిరంతరం మద్యం గురించి మాట్లాడుకునేలా చేసిన పాలసీ మనదే కదా సార్. ఇదంతా మన ఘనత కదా. మరి అలాంటప్పుడు గత ప్రభుత్వ పాలసీని బ్లేమ్ చేయడంలో అర్థమేముంది సార్? అన్నిటికీ మించి ములకల చెరువులో బయటపడిన ఆ నకిలీ ప్లాంట్ ఏదైతే ఉందో, డిస్టిలరీ ఏదైతే ఉందో, ఆ మోడల్ని మీ పార్టీ అభ్యర్థి జయచంద్రారెడ్డి స్వయంగా ఆయన అఫిడవిట్లో కూడా మెన్షన్ చేశారు కదా. అంటే పార్టీ నాయకత్వం అయిన మీకు, మీ లీడర్లకి అందరికీ తెలిసే టికెట్ ఇచ్చారని కదా సార్ దాని అర్థము. మరి ఆఫ్రికా మోడల్ వైసీపీ తీసుకొచ్చింది ఎలా అంటారు? ఆఫ్రికా మోడల్లో జయచంద్రారెడ్డి నడుపుతున్నాడు, ములకల చెరువులో బయటపడింది, ములకల చెరువు మోడల్ రాష్ట్రం అంతా ఉంది. మరి ఇలాంటప్పుడు వాస్తవాలు ఇలా ఉంటే వీటిని డీవియేట్ చేసి డైవర్ట్ చేసేలాగా గత ప్రభుత్వ విధానాల గురించి ఇప్పుడు మాట్లాడడంలో అర్థమే ఉంది సార్. ఇలా మాట్లాడుతున్నాము అంటే ఒక్కటే పాయింట్ సార్. ఒకటి, మనం ఆత్మరక్షణలో పడ్డాము. రెండోది, ఒకవేళ మీరు చెప్పిన గత ప్రభుత్వ విధానం అని పర్ సపోజ్ ఒక సెకండ్ అనుకున్నా కూడా మన నిఘా ఏం చేస్తున్నట్టు, మన ఇంటెలిజెన్స్ ఏమైపోయినట్టు, మన విజిలెన్స్ ఎక్కడికి పోయినట్టు, మన ఆబ్కారీ సిస్టమ్ విజిలెంట్గా ఎందుకు లేనట్టు, మన హోమ్ మినిస్టర్ ఏమైనట్టు? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్పాలి కదా సార్. పైగా ఈ నకిలీ ప్లాంట్లన్నీ గత కొద్ది నెలల్లో ఏర్పాటు చేసినవి అని మన మీడియానే రాస్తోంది. రాస్తూ ఉండగా మనం గత ప్రభుత్వ విధానము అని మాట్లాడుతున్నాము అంటే నెపాన్ని నెట్టేస్తున్నామేమో అనే విషయం పబ్లిక్కి నేరుగా అర్థమైపోతున్నట్టుంది సార్. ఈ విషయం మీద అసలు ఎలా కవర్ డ్రైవ్ కొట్టొచ్చు అనేది రీవర్క్ చేయాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తూ ఉంది.